ఒక్కొక్కటి స్కామ్ అని అంటే ఒక్కొక్క అంశం తెర మీదకు తీసుకొస్తున్నారు అన్నారు. ఇప్పుడు స్కామ్కు సంబంధించి హడావుడి నడుస్తుంటే ఆల్రెడీ డిజిటల్ దోపిడీ బాగా జరిగిందని గతంలో కూడా ఈ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మరో అంటే డిజిటల్ కార్పొరేషన్ వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా దోపిడీ చేసేశారు అనేది ప్రధానంగా ఎవరో తెలియని వాళ్ళని, ఇప్పుడు నా కుంభకోణం ఏదైతే ఉందో అంతే కదా, నాలుగు వందల మంది ఎంతమందో ఎంప్లాయీస్, వాళ్ళు ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు, వాళ్ళకి మాత్రం జీతాలు వెళ్ళిపోతున్నాయని వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, దాదాపు ఇంచుమించు ఇది కూడా డిజిటల్ కార్పొరేషన్లో భారీ ఎత్తున అవినీతి చేశారు. అరవై మంది అర్హులకు ఉద్యోగాలు ఇచ్చేశారట. అప్పటి వీసీ ఎండి చిన్నవాసుదేవరెడ్డి ప్రధాన సూత్రధారి, మరికొందరు మంది ప్రమేయం కూడా ఉంది అని చెప్పి తాజాగా విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చింది. ఇందులో ప్రధానంగా డిజిటల్ కార్పొరేషన్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీ ఎత్తున అవినీతి, అలాగే అధికార దుర్వినియోగం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. అప్పటి వాసుదేవరెడ్డిని దీనికి ప్రధాన సూత్రధారిగా తేల్చారు. ఆయన మీడియా సంస్థలకు నిబంధనల విరుద్ధంగా ముప్పై పాయింట్ రెండు సున్నా కోట్లు దోచినట్టు తెలిసింది. ఆయనతో పాటు బాధ్యులైన అధికారులు అలాగే సంస్థలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని వారి నుంచి ముప్పై ఏడు పాయింట్ రెండు కోట్లు రికవరీ చేయాలని కూడా సిఫార్సు చేసింది. అర్హతలు లేని వారిని పెద్ద ఎత్తున ఏపీడీసీలో అక్రమంగా నియమించడంలో వాసుదేవరెడ్డితో పాటు ఏపీడీసీ ఇంటర్వ్యూ కమిటీ సభ్యుల హోదాలో సమాచార శాఖ T Vijayakumar Reddy, A P fibre net అప్పటి ఎండీ ఎం మధుసూదన్ రెడ్డి, పలువురు అధికారులు ఈ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేది. ఎందుకంటే దీనికి సంబంధించి కొన్ని మీడియా సంస్థలు కూడా ఉన్నాయి కాబట్టి ఆయన అక్రమంగా కొంతమందిని ఉద్యోగులు పెట్టారు అనేది అదే కదా, అనర్హులు అంటే అరవై మంది అనర్హులు ఉద్యోగులుగా పెట్టి వాళ్ళ నుంచి అక్రమాలకు పాల్పడ్డారు అనేది మొత్తం విజిలెన్స్ బయటపడిందట. మొత్తం ఏమేమి చేశారు, దేని నుంచి ఎంత ట్రాన్స్ఫర్ చేశారు అమౌంట్, ఇదంతా మొత్తం ఎక్కడైతే తీసుకున్నారు. మరి ఫైనల్గా ఇది కూడా మరొక అంటే ముప్పై ఏడు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్రమంగా దోచిపెట్టారు అనేది దీంట్లో కూడా అరెస్టుల పర్వం నడుస్తుందా? ఈ కుంభకోణాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన కుంభకోణాలకు సంబంధించి ఈ అవినీతికి సంబంధించి వాస్తవాలు ఇవి కూడా ఆరోపణలు అనేది ఇంకా వేచి చూడాలి.